శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సరంలో జన్మరాశి లేదా నామరాశిని బట్టి కుంభరాశిలో జన్మించిన స్త్రీ పురుషులకి ధనయోగము రాజయోగము కలగాలంటే ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలో, అలాగే విశ్వావసునామ సంవత్సరం మొత్తం కూడా కుంభరాశిలో జన్మించిన వాళ్ళ భవిష్యత్ ఎలా ఉండబోతోందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది నుంచే కుంభరాశి వాళ్ళకి ఏలిన నాటి శని ఆఖరి ఫేజ్ స్టార్ట్ అవుతోంది. ఏంటండి ఏలినాటి శని ఆఖరి ఫేజ్ ఏం చేస్తుంది, మంచి చేస్తుందా చెడు చేస్తుందా అంటే, 7.5 సంవత్సరాల ఏలినాటి శనిలో గత 5 సంవత్సరాలుగా కుంభరాశి వాళ్ళకి మంచి జరిగితే మాత్రం ఈ 2.5 సంవత్సరాలు కొంచెం ట్రబుల్స్ ఉంటాయి. గత 5 సంవత్సరాలుగా మీకు ట్రబుల్సే ఉన్నాయి అనుకోండి, ఈ ఏలినాటి శని దశ ఆఖరి ఫేజ్ మీకు బ్రహ్మాండమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఎందుకంటే శనేశ్వరుడు ఎప్పుడైనా ప్రారంభంలో కష్టాలిస్తే లాస్ట్లో సుఖాలిస్తాడు, ప్రారంభంలో సుఖాలిస్తే లాస్ట్లో కష్టాలిస్తాడు. కాబట్టి కుంభరాశి వాళ్ళకి ఈ లాస్ట్ ఫేజ్ ఆఫ్ ఏలినాటి శని అంటే ఏలినాటి శనిలో ఆఖరి దశ 2.5 సంవత్సరాలు ఉగాది నుంచి ప్రారంభమవుతూ ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అంటే క్రితం 5 సంవత్సరాల ఫలితాలను బట్టి ఉంటాయి. క్రితం 5 సంవత్సరాలు యోగించలేదనుకోండి, ఈ 2.5 సంవత్సరాలు మీకు బ్రహ్మాండంగా యోగిస్తాడు. క్రితం 5 సంవత్సరాలు మీకు బాగా యోగించాడు అనుకోండి, ఈ 2.5 సంవత్సరాలు ఇబ్బంది పెడతాడు. ఏదైనా కూడా ఏలినాటి శని ఆఖరి దశ. శనీశ్వరుడు యోగించాలంటే ఏం చేయాలి? శనివారం పూట నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో శివాభిషేకం చేసుకుంటూ ఉండాలి. ఇంట్లో కానీ దేవాలయంలో కానీ ఎక్కడైనా సరే నల్ల నువ్వులు కొన్ని నీళ్లలో కలిపి ఆ నీళ్లు శివలింగం మీద పోయాలి. లేదా నల్ల నువ్వులు కలిపిన ఆవు పాలతో శివాభిషేకం చేసుకోవాలి. అప్పుడు ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ అనేది కుంభరాశి వాళ్ళకు బ్రహ్మాండంగా యోగిస్తుంది. అలాగే శనివారం పూట శివాలయ దర్శనం చేయాలి. శనివారం వెళ్ళి శివాలయానికి నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత శివుణ్ణి దర్శనం చేసుకోవాలి. అలాగే శనివారం వీలైతే రావి చెట్టుకు కానీ జమ్మి చెట్టుకు కానీ ప్రదక్షిణలు ఒక 8 చేసుకోవాలి. అప్పుడు ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ అనేది మీకు కంప్లీట్గా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తుంది. నెలకు ఒక్కసారి నువ్వులు దానం ఇచ్చుకోండి. కేజీంబావు నల్ల నువ్వులు బ్లాక్ క్లాత్లో మూట కట్టి శనివారం పొద్దున 6 నుంచి 7 మధ్యలో దానం ఇచ్చినా కూడా ఏలినాటి శని ఆఖరి దశ అనేది కుంభరాశి వాళ్ళకు బ్రహ్మాండంగా యోగిస్తుంది. అలాగే కుంభరాశి వాళ్ళకి రాహువు ఈ సంవత్సరం మే 18 నుంచి జన్మంలో సంచారం చేస్తున్నాడు. సంవత్సరం మొత్తం జన్మంలో ఉంటాడు. జన్మంలో అంటే కుంభంలోనే రాహు ఉండటం వల్ల మే 18 నుంచి ఏం జరుగుతుందంటే విచిత్రమైన ఆలోచనలన్నీ వస్తూ ఉంటాయి. రకరకాల ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఆలోచనలు సీఎం లెవెల్లో పిఎం లెవెల్లో ఉంటాయి, ఇంప్లిమెంటేషన్ మాత్రం జీరోలో ఉంటుంది. కాబట్టి ఆ ఫ్లక్చుయేటింగ్ థాట్స్ అనేవి కంట్రోల్ చేసుకోవాలంటే జన్మంలో రాహువిచ్చే వ్యతిరేక ఫలితాలు, ఈ ఫ్లక్చుయేటింగ్ థాట్స్ ఇవన్నీ తొలగిపోవాలంటే దుర్గాదేవి ఆలయ దర్శనం ఆదివారం పూట చేసుకోవాలి. ఆదివారం దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి దుర్గాదేవి ఆలయంలో సాయంత్రం 4:30 నుంచి 6 మధ్యలో 4 నిమ్మ దీపాలు వెలిగించాలి. 2 నిమ్మకాయలు కోసి ఆ 4 దొప్పలు పూర్తిగా పిండి దొప్పలు వెనక్కి తీసి నువ్వుల నూనె పోసి ఆ 4 దొప్పల్లో ఒక్కొక్క దానిలో 2 కుంభవత్తులు వేసి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిమ్మదీపాలు వెలిగించాలి. దుర్గా, కాళీ, చండీ, మహిషాసురమర్దిని, ఉగ్రదేవతలైన పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ, ఏ టెంపుల్లో అయినా సరే ఆదివారం రాహుకాలంలో నిమ్మదీపాలు వెలిగిస్తే కుంభరాశి వాళ్ళకి జన్మంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అప్పుడు ఫ్లక్చుయేటింగ్ థాట్స్ ఉండవు, ఆలోచనలు ఇంప్లిమెంట్ చేయగలుగుతారు, రాజయోగం కలుగుతుంది. అలాగే జన్మంలో రాహు ఉండటం వల్ల ఫుడ్ విషయంలో కుంభరాశి వాళ్ళు కేర్ఫుల్గా ఉండాలి. బయట ఫుడ్ ఎక్కువ తినకూడదు. బయట ఫుడ్ తింటే కనుక గ్యాస్ట్రిక్, అల్సరు ఇలాంటి ప్రాబ్లమ్స్ జన్మంలో రాహు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఫుడ్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. హోమ్ ఫుడ్ ఎక్కువ తినే ప్రయత్నం చేయండి, మంచి ఫుడ్ తినే ప్రయత్నం చేయండి. ఒకవేళ అలా కుదరని వాళ్ళు ఏదో ఒక ఫుడ్ తిన్నా కూడా రాహు వ్యతిరేక ఫలితాలు ఇవ్వకుండా ఉండటానికి ఆదివారం దుర్గాదేవి ఆలయంలో నిమ్మకాయ దీపాలు వెలిగించుకుంటే చాలా వరకు ఆరోగ్యపరంగా కూడా అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే నిమ్మదీపాలు వెలిగించడం వీలు కాకపోతే కుంభరాశి వాళ్ళు ఏం చేయాలి? నిమ్మదీపాలు వెలిగించడం వీలు కాని వాళ్ళు నెలకొక్కసారి అమావాస్య రోజు ఒక తేనె బాటిల్ ఎక్కడైనా పంతులు గారికి దానం ఇవ్వండి. దానివల్ల కూడా జన్మలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే కుంభరాశి వాళ్ళకి మే 18 నుంచి 7వ స్థానంలో కేతువు సంచారం ప్రారంభమవుతుంది. 7వ స్థానంలో కేతువు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతాయి, భార్యాభర్తల మధ్య గొడవలు పెరుగుతాయి, కుటుంబంలో నైరాస్యం వస్తుంది. అందుకే కుంభరాశి వాళ్ళు మే 18 తర్వాత చిన్న విషయాలకే లైఫ్ పార్ట్నర్తో సరిగా మాట్లాడరు, వాళ్ళ మధ్య డిస్టెన్స్ పెరిగిపోతూ ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే 7వ స్థానంలో కేతువు వల్ల వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు రాకుండా ఉండాలంటే కుంభరాశి వాళ్ళు మంగళవారం పూట గణపతి ఆలయ దర్శనం చేయండి. మంగళవారం పూట గణపతికి ఎర్రటి పుష్పాలతో గరికతో అర్చన చేయించుకోండి. 7 మంగళవారాలు గణపతి టెంపుల్లో గరిక ఎర్ర పుష్పాలతో గణపతికి అర్చన చేయించుకుంటే సప్తమ కేతు దోషం తొలగిపోతుంది. ఎందుకంటే 7వ స్థానంలో కేతు ఉన్నప్పుడు అసలు పెళ్ళిళ్ళు నిశ్చయం కావటం చాలా కష్టం. అలాగే భార్యాభర్తల మధ్య అటాచ్మెంట్ కూడా చాలా కష్టం, డిటాచ్మెంట్ పెరిగిపోతుంది. ఆ సప్తమ కేతు దోషం మొత్తం పోగొట్టే శక్తి 7 మంగళవారాలు చేసే గణపతి అర్చనకు ఉంది. 7 మంగళవారాలు గణపతికి అర్చన చేయించుకోండి. సింపుల్ రెమెడీ మాత్రం కుంభరాశి పురుషులైతే దర్భచాప మీద కూర్చొని జపం చేసుకుంటూ ఉండండి. మీరు ఎప్పుడు పూజ చేసినా దర్భచాప మీద కూర్చొని పూజ చేస్తే 7వ స్థానంలో కేతు దోషం తొలగిపోతుంది. కుంభరాశి స్త్రీలైతే మాత్రం మంగళవారం పూట బ్రెడ్ మీద ఒక బొట్టు నువ్వుల నూనె రాసి కుక్కకు ఆహారంగా వేస్తూ ఉండండి. అలా చేస్తే మంగళవారాలు ఖచ్చితంగా సప్తమ కేతు దోషం తొలగిపోతుంది. వివాహ సమస్యలు, దాంపత్య సమస్యల నుంచి బయటపడచ్చు.
అయితే కుంభరాశి వాళ్ళకి బ్రహ్మాండమైన జాక్పాట్ యోగం కూడా ఈ సంవత్సరం ఉంది. ఆ జాక్పాట్ యోగం ఏంటంటే 5వ స్థానంలో గురువు సంచారం మే 15 నుంచి స్టార్ట్ అవుతుంది. 5వ స్థానంలో గురువు ఏం చేస్తాడండి? బ్రహ్మాండమైన మనీ ఇస్తాడు. కుంభరాశి వాళ్ళకి లాస్ట్ ఇయర్ ఫైనాన్షియల్గా కొంచెం డౌన్ అయ్యారు, కానీ ఈ సంవత్సరం మే 15 నుంచి ఫైనాన్షియల్గా వేరే లెవెల్కి వెళ్ళిపోతారు. మల్టిపుల్ వేస్లో డబ్బులు వస్తాయి, అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. అలాగే కెరీర్, కుంభరాశి వాళ్ళ కెరీరు లాస్ట్ ఇయర్ మొత్తం కూడా డల్గా ఉంది. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో మాత్రం మే 15 తర్వాత షార్ప్ రైజ్ ఉంటుంది. ఒక్కసారిగా ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ 5వ స్థానంలో గురువు సంచారం వల్ల టాప్ పొజిషన్కి వెళ్ళిపోతారు. అలాగే 5వ స్థానంలో గురువు ఏం చేస్తాడంటే స్పిరిచువాలిటీ ఎక్కువ ఇస్తాడు, పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తాడు, దేవీ దేవతల అనుగ్రహం కుంభరాశి వాళ్ళు పొందగలుగుతారు. అలాగే 5వ స్థానంలో గురువు సంచారం వల్ల కుంభరాశి వాళ్ళ పిల్లలు బాగా షైన్ అవుతారు. కుంభరాశి వాళ్ళ సంతానం ఈ విశ్వావసునామ సంవత్సరంలో టాప్ పొజిషన్కి ఖచ్చితంగా వెళ్తారు. ఎందుకంటే 5వ స్థానంలో గురువు కుంభరాశి వాళ్ళకి వాళ్ళ సంతానం ఒక ఉన్నత స్థాయిలో ఉండేలాగా చేస్తాడు. కాబట్టి కుంభరాశి వాళ్ళు ఏలినాటి శని దోషం ఉంది, రాహుకేతు దోషాలు ఉన్నాయని భయపడద్దు. 5వ స్థానంలో గురువు చాలా వరకు శుభ ఫలితాలు ఇస్తాడు, ఈ నెగిటివ్ రిజల్ట్స్ కూడా తగ్గింపజేస్తాడు. కాబట్టి మొత్తం మీద చూస్తే ఏలినాటి శని, రాహువు, కేతువు ఈ మూడు గ్రహాలు పెద్దగా యోగించట్లేదు కాబట్టి దేవగురువైన బృహస్పతి ఒక్కడే యోగిస్తున్నాడు కాబట్టి 25% అనుకూల ఫలితాలు మాత్రమే ఈ సంవత్సరం ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది. కానీ అక్కడ గురుబలం డామినేట్ చేస్తుంది. గురుబలం డామినేట్ చేయటం వల్ల 25% అనుకూలత కనిపించినా కూడా మేజర్గా బెనిఫిట్ రిజల్ట్సే కనిపిస్తాయి, మేజర్గా బెనిఫిట్ రిజల్ట్సే వస్తాయి. అలాగే ఏలినాటి శని అయితే ఇంతకుముందు కష్టాలు ఇస్తే ఇప్పుడు ఖచ్చితంగా మీకు సుఖాలే ఇస్తాడు, ఫేవరబుల్ రిజల్ట్సే ఇస్తాడు. అయితే గ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేసుకుంటే కుంభరాశి వాళ్ళు సంవత్సరం మొత్తం త్వరగా ధనయోగాన్ని, రాజయోగాన్ని అందిపుచ్చుకోవచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.